హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి మార్చి 1వ తేదీనే ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్ బిల్లులు జమ అయ్యేటువంటి జిల్లాల గురించి అయితే తెలుసుకుందామండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఆర్థిక శాఖతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సమీక్ష అయితే నిర్వహించి ఏపీలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు అందరికీ కూడా 1వ తేదీనే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. అయితే దీన్ని బట్టి చాలామంది అయితే 1వ తేదీనే జమ అవుతాయి అని అయితే అనుకుంటున్నారు. అయితే చాలా వరకు కూడా మనకి 1వ తేదీనే కొంచెం మందికి అయితే జమ కాబోతున్నాయండి. అంతే పూర్తి స్థాయిలో అయితే 1వ తేదీనైతే జమ కావని అయితే తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఫిబ్రవరి నెల జీతం యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని పెన్షనర్లు అయితే ఖచ్చితంగా తమ యొక్క అటు ఉద్యోగులు ఇటు పెన్షనర్లు ఇద్దరు కూడా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చండి, అందుబాటులో ఉన్నాయి. ఇక సిఎఫ్ఎంఎస్ లాగిన్ ద్వారా మీ పే స్లిప్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు పెన్షనర్స్. ఇక ఉద్యోగులు అయితే నిధి యాప్ ద్వారా డౌన్లోడ్ అయితే చేసుకోవాలండి. అయితే పే స్లిప్స్ ఖచ్చితంగా అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క వివరాలన్నీ కూడా అంటే పూర్తి వివరాలు అయితే చూసుకోవాలండి. ముఖ్యంగా మీ జీతం కానీ, మీ వివరాలు తగ్గింపు కానీ, డిడక్షన్స్ కానీ, ఇతర సంబంధిత సమాచారాన్ని క్షుణ్ణంగా అయితే పరిశీలించి ముఖ్యంగా మీ ఆదాయ పన్ను తగ్గింపులను తనిఖీ చేసుకోవాలి. ఇటీవల కొంతమంది పెన్షనర్లకి గత 2 నెలలుగా ఆదాయ పన్ను మినహాయింపులు వర్తిస్తున్నాయి. మీ పే స్లిప్స్లో ఈ వివరాలన్నీ కూడా ఖచ్చితంగా గమనించాలండి. ఇక ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా పే స్లిప్స్లో బిల్ నెంబర్ కూడా ఉంటుంది. ఈ బిల్ నెంబర్ను ఉపయోగించి మీ బిల్ యొక్క స్థితిని తెలుసుకోవచ్చు. చాలా బిల్లులు ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా అన్నీ కూడా ఆమోదించబడి వాటి యొక్క స్టేటస్ అయితే ఫండ్ క్లియరెన్స్కి అయితే చేరుకున్నాయి. ఏవైనా వ్యత్యాసాలు లేదా సందేహాలు ఉంటే ఖచ్చితంగా వెంటనే సంబంధిత అధికారులు ఎస్టీఓ గారి పరిధిలో కానీ, ఏటీఓ గారి పరిధిలో కానీ ఈ విధంగా అందరికీ కూడా ఏమైనా పొరపాట్లు ఉన్నట్టయితే ఖచ్చితంగా వారిని అయితే సంప్రదించి ఖచ్చితమైన అంటే సమస్యకు నిర్ధారించైతే అంటే నిర్ధారించుకోవాలండి. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ పే స్లిప్స్ అయితే ఖచ్చితంగా నిధి యాప్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అదేవిధంగా పెన్షనర్స్ పే స్లిప్స్ అయితే నిధి వెబ్సైట్లో అయితే మీరైతే డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అన్నీ కూడా గమనించుకోవాలి. ఈ విధంగా పెన్షనర్స్ కానీ ఉద్యోగులు కానీ అన్నీ కూడా అమౌంట్ అంతా కరెక్ట్ ఉందా లేదా అని అయితే చెక్ చేసుకోవాలి. ఇక ముఖ్యంగా పెన్షనర్స్ అయితే వారి యొక్క పే స్లిప్స్ కూడా అందుబాటులోకి రావటం జరిగింది కాబట్టి ముఖ్యంగా పే స్లిప్స్లో మీ యొక్క స్పౌజ్ వివరాలన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా, మీ డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. కాబట్టి 70 సంవత్సరాలు పూర్తయితే మీకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుందా లేదా అనేది అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. అయితే మీ ఏక్యూపీ అలాగే ఉన్నదా, తగ్గిందా లేక పెరిగిందా, లేకపోతే యాడ్ అవ్వాల్సి ఏమన్నా ఉందా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీకు అర్హత ఉండి కూడా సివిపి రికవరీ నిలుపుదల జరిగిందా లేదా చెక్ చేసుకోవాలి. గత నెలలో కొంతమంది పెన్షనర్స్కి 11 సంవత్సరాల 3 నెలలకి పూర్తి అయినా కూడా సివిపి డిడక్షన్ అయితే చేయడం జరిగిందండి. ఇప్పుడు కూడా అలాగే జరుగుతుందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ తీసుకుంటూ ఉండి దాని మీద రెండింటికి డిఆర్ తీసుకుంటూ ఉన్నట్లయితే వారు తప్పనిసరిగా ఒక పెన్షన్ మీద మాత్రమే డిఆర్ తీసుకునే విధంగా మీ ట్రెజరీ వారికి తెలియజేయాలి. లేకపోతే మీ పెన్షన్ నిలిపివేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. ఇక పే స్లిప్తో చెక్ చేసుకుని వ్యత్యాసాలు ఏవైనా ఉంటే ఖచ్చితంగా ట్రెజరీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సెర్చ్ చేయించుకోవాలి. ముఖ్యంగా మీ వయసు 70, 75, 80, 85, 90, 95, 100 సంవత్సరాలు పూర్తయితే మీకు వరుసగా 7%, 12%, 20%, 25%, 30%, 35%, 50% అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ pension వస్తుంది. కాబట్టి పెన్షన్లు అందరూ కూడా ఈ యొక్క తమ తమ పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకుని ఈ వివరాలన్నీ కూడా ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక బిల్లుల స్టేటస్ విషయానికి వస్తే చాలా వరకు కూడా బిల్లులు అయితే ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. మరి గమనించవచ్చు చాలా బిల్లులు కూడా. ఇంకా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈసారి పెద్ద ఎత్తునే 1వ తేదీన అయితే జమ కాబోతున్నాయండి. ఈ డిటిఓ గారి పరిధిలో, ఎస్టీఓ గారి పరిధిలో, అదేవిధంగా ఏటీఓ గారి పరిధిలో ఇవన్నీ కూడా జమ కాబోతున్నాయి. ఈ విధంగా శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజం, సోంపేట, టెక్కలి, ఆమదాల వలస, ఇచ్చాపురం, అదేవిధంగా కోటబొమ్మాళి, హిరమండలం, కొత్తూరు వద్ద, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం. ఇక విశాఖపట్నం జిల్లాకు సంబంధించి చాలా వరకు అయితే జమ కాబోతున్నాయండి. విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోటవురట్ల, మాడుగుల, అదేవిధంగా పాయకరావుపేట, నక్కపల్లి. ఇక పశ్చిమ గోదావరి, భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కోవూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకువీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు. ఇక విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విసన్నపేట, మైలవరం, పామూరు, అదేవిధంగా బొంటుమల్లి, కంచికచర్ల, మచిలీపట్నం, మువ్వ, నరసరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లె, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరుపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుకొండ, అదేవిధంగా గుత్తి, గుంతకల్లు, హిందూపురం, కదిరి, కళ్యాణదుర్గం, కంబదూర్, కనికల్, కొత్త చెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, చిత్తూరు, అదేవిధంగా బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, మన్యం, అదేవిధంగా సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, తెర్లాం వద్ద బాడంగి, విజయనగరం, తూర్పుగోదావరి, ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, అదేవిధంగా రాజోలు, అడ్డతీగల, ముమ్మడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చిత్తూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, ఒంగోలు, ఇక ప్రకాశం, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కోవూరు, ఉదయగిరి, సూళ్ళూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పాలకొల్లు, నాయుడుపేట, రావూరు, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, ఆళ్లగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, బనగానపల్లి, డోని, గూడూరు, కోవెలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు, ఇక జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లె, ముద్దనూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప, కుప్పం, నగిరి, పాకాల, పుంగనూరు, సత్యవీడు, శ్రీకాళహస్తి, తంబలపల్లి, తొట్టంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం. ఈ విధంగా అయితే ముఖ్యంగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, హెల్త్ డిపార్ట్మెంటు, విద్యాశాఖ, పంచాయతీరాజ్ శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ మొదటిగా అయితే రేపు ఉదయం జమ కాబోతున్నాయండి. ముఖ్యంగా మార్చి 1వ తేదీనైతే శనివారం కావడంతో జీతాలు అయితే జమ అయ్యే అవకాశం కొంచెం తక్కువగా అయితే ఉందండి. ఇప్పుడు మనం చెప్పిన వారికైతే జమ కాబోతున్నాయి. ఇక 2వ తేదీ బ్యాంకు సెలవు అయినప్పటికీ కూడా జీతాల ప్రక్రియ అయితే చేపట్టబడదండి. కానీ స్టేట్ బ్యాంక్ అయితే చెప్పడం జరిగినప్పటికీ కూడా కొన్నిసార్లు జమ కాకపోవచ్చు, కొన్నిసార్లు జమ అవ్వచ్చు. ఇక మార్చి 3వ తేదీ నుండి జీతాలు మరియు పెన్షన్లు జమ కావడం అయితే ప్రారంభమవుతుంది. ఇక పూర్తి స్థాయిలో అయితే ఖచ్చితంగా 4వ తేదీ అయితే జమ అవుతాయండి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఈరోజు అయితే ఇంటెంట్ పెట్టడం అయితే జరిగిందండి. ఆర్బీఐ వద్ద 3,600 కోట్లకైతే ఇంటెంట్ అయితే పెట్టడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఆ డబ్బులు వచ్చిన వెంటనే అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయండి. మనకు మార్చి 4వ తేదీన అయితే పూర్తి స్థాయిలో జీతాలు కానీ పెన్షన్లు కానీ అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లకి ఒక ముఖ్య గమనికండి. ఈరోజు చివరి తేదీ. ముఖ్యంగా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఖచ్చితంగా మీ యొక్క లైఫ్ సర్టిఫికెట్ని అయితే జమ చేయాల్సి అంటే మనము సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.